The deep డైవ్కు స్వాగతం. మనలో చాలా మందికి ఆ, పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అకస్మాత్తుగా వస్తాయని అనుకుంటాం.
అవును, ఆకాశం నుంచి ఊడిపడినట్టు.
సరిగ్గా. కానీ ఈరోజు మనం చర్చిస్తున్న ఒక డాక్యుమెంట్ ప్రకారం అది నిజం కాదట. చాలా దీర్ఘకాలిక వ్యాధులు ఏళ్ల తరబడి మనకు తెలియకుండా జరిగే చిన్న చిన్న పోషకాల లోపాల వల్లే మొదలవుతాయట.
ఈ ఒక్క ఆలోచన మన ఆరోగ్యాన్ని చూసే విధానాన్నే మార్చేస్తుంది.
కరెక్ట్. ఈరోజు మన చేతిలో ఉన్న సమాచారపత్రం పేరు లడ్డూలే ఔషధం, నివారణ పోషణ యొక్క శక్తి. దీని టైటిల్ కొంచెం నాటకీయంగా ఉన్నా ఇది అద్భుత నివారణల గురించి కాదు.
అస్సలు కాదు.
దీని ఉద్దేశం చాలా సింపుల్. మన జీవనశైలిలో భాగంగా చేసుకునే చిన్న, స్థిరమైన పోషకాహార అలవాట్లు ఎంత శక్తివంతమైనవో చూపించడం. దానికి ఉదాహరణగా తీసుకున్నది ఒక రోజువారీ dry fruit and seed laddu.
అవును, ఇక్కడ మనం చర్చించబోయేది కేవలం ఒక లడ్డూ రెసిపీ గురించి కాదు, దాని వెనుకున్న ఫిలాసఫీ అంటే తత్వశాస్త్రం గురించి.
ఓహో.
ఈ మూలం ఆ లడ్డూని ఒక చిరుతిండిగా కాకుండా మన శరీరానికి మనం రోజూ చేసే ప్రివెంటివ్ మెయింటెనెన్స్ లాగా చూడమంటోంది.
ప్రివెంటివ్ మెయింటెనెన్స్ అంటే నివారణ నిర్వహణలాగానా?
ఎగ్జాక్ట్లీ. మన బండికి టైంకి సర్వీసింగ్ చేయిస్తే పెద్ద బ్రేక్డౌన్లు రాకుండా ఎలా కాపాడుకుంటామో మన శరీరానికి కూడా అలాంటిదే అవసరమంటుంది.
ఆసక్తికరంగా ఉంది.
ఆ నిర్వహణ ఎలా పనిచేస్తుంది, దాని వెనుకున్న సైన్స్ ఏంటి అనే విషయాలను మనం ఈరోజు లోతుగా పరిశీలిద్దాం.
సరే, మొదటి అంశంతో మొదలుపెడదాం. ఇది చాలామందికి, ముఖ్యంగా నాకు బాగా కనెక్ట్ అవుతుంది. ఆధునిక జీవనశైలి సమస్యలు.
ముఖ్యంగా కంటి సమస్యలు.
అవును, రోజంతా కంప్యూటర్ ముందు కూర్చుని సాయంత్రానికి కళ్ళు మంటలు, పొడిబారిపోవడం. నేనెప్పుడూ దీనికి కారణం ఎక్కువసేపు స్క్రీన్ చూడటమే అనుకున్నాను.
చాలామంది అలాగే అనుకుంటారు.
కాని ఆహారలోపం కూడా ఒక కారణం కావచ్చు అనే ఆలోచన నాకు చాలా కొత్తగా ఉంది.
ఇక్కడే ఈ విశ్లేషణలో అసలు మలుపుంది. సమస్యకు కారణం కేవలం బయట నుంచి వచ్చే ఒత్తిడి మాత్రమే కాదు.
అంటే స్క్రీన్ లైట్ లాంటివి.
అవును, దానితోపాటు లోపలి నుంచి దాన్ని తట్టుకునే శక్తి లేకపోవడం కూడా నీ పత్రం వాదిస్తోంది. అంటే మన కళ్ళు నిరంతరం తమను తాము రిపేర్ చేసుకుంటూ ఉంటాయి.
రీబిల్డ్ చేసుకుంటూ ఉంటాయన్నమాట.
కరెక్ట్. ఆ రీబిల్డింగ్ ప్రాసెస్కి వాటికి ప్రతిరోజు ముడిసరుకు కావాలి. ఈ మూలం ప్రకారం విటమిన్ ఇ, జింక్, యాంటీఆక్సిడెంట్లు లాంటివి ఆ ముడిసరుకు.
ఆ సరుకు అందకపోతే?
అందనప్పుడు కళ్ళు అలసిపోతాయి, పొడిబారిపోతాయి.
అంటే మనం కళ్లకు విశ్రాంతి ఇవ్వడమే కాదు, వాటికి రిపేర్ చేసుకోవడానికి అవసరమైన పనిముట్లు కూడా ఇవ్వాలన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఈ లడ్డు ఆ రిపేర్ పనికి కావాల్సిన ఒక వర్కింగ్ కిట్ లాంటిది అని ఈ డాక్యుమెంట్ చెప్తోంది.
ఓకే, అందులో ఏముంటాయి?
అందులో ఉండే బాదం, పొద్దుతిరుగుడు విత్తనాల్లోని విటమిన్ ఇ కళ్లలో తేమను కాపాడడానికి సాయపడుతుంది.
సరే.
గుమ్మడి గింజల్లోని జింక్ కొత్త కణాలను నిర్మించడానికి, పాత వాటిని రిపేర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక వాల్నట్స్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాట్స్ నరాలను రక్షిస్తాయి.
అంటే ఇది నొప్పి తగ్గించే టాబ్లెట్ లాంటిది కాదు.
అస్సలు కాదు. ఇది అసలు నొప్పి రాకుండా పునాదిని బలంగా కట్టుకోవడం లాంటిది.
అర్థమైంది.
సరే, కంటి ఆరోగ్యం లాంటి బయటకు కనిపించే సమస్యలే కాదు, ఈ మూలం మన శరీరంలో లోపల జరిగే కొన్ని సున్నితమైన విషయాల గురించి కూడా మాట్లాడుతోంది. ఉదాహరణకు హార్మోన్ల అసమతుల్యత.
అవును, సంతానోత్పత్తి సమస్యలు కూడా.
ఈ సమస్యలను చాలామంది కేవలం వైద్యపరమైనవిగా చూస్తారు. కానీ పోషకాహార లోపాలు కూడా ఒక ముఖ్య పాత్ర పోషిస్తాయని ఇందులో ఒక బలమైన వాదన ఉంది.
అవును, ఇక్కడ ఈ మూల యొక్క విధానం చాలా ప్రాథమికమైనది. ఇది ఫర్టిలిటీ ఫుడ్స్ లాంటి ఫ్యాన్సీ పదాలను వాడదు.
ఓ!
అసలు శరీరం తన పని తాను సరిగ్గా చేసుకోవడానికి ఏం కావాలో దానిపై దృష్టి పెడుతుంది. ఉదాహరణకు మన శరీరం హార్మోన్లనేవి కొవ్వుల నుండే తయారవుతాయి.
నిజమా?
అవును, మనం సరైన ఆరోగ్యకరమైన కొవ్వులు తినకపోతే హార్మోన్లు ఉత్పత్తి చేయడానికి శరీరానికి ముడిసరుకు ఉండదు. వాల్నట్స్, అవిసె గింజల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఆ ముడిసరుకు అన్నమాట.
అందుకే దీన్ని ఫండమెంటల్ ఫుడ్ అనొచ్చేమో.
కరెక్ట్. ఫర్టిలిటీ ఫుడ్ అని కాకుండా అదే సరైన పదం.
ఇందులో గట్లో వంట అనే పదాన్ని కూడా ప్రస్తావించారు. అంటే ఏమిటి? అది హార్మోన్లను ఎలా ప్రభావితం చేస్తుంది?
మంచి ప్రశ్న. గట్లో మంట అంటే మన జీర్ణ వ్యవస్థలో ఏదో చిన్నపాటి చికాకు ఉండటం. దీనివల్ల మన జీర్ణ వ్యవస్థ హార్మోన్ల వ్యవస్థతో సరిగ్గా కమ్యూనికేట్ చేయలేదు.
ఒక కమ్యూనికేషన్ గ్యాప్ లాంటిదా?
అవును, ఒక గ్యాప్ లాంటినే. ఆ గ్యాప్ వల్ల హార్మోన్ల ఉత్పత్తి, నియంత్రణ దెబ్బతింటుంది. ఈ లడ్డూలో ఉండే ఫైబర్ ఆ గట్ను ఆరోగ్యంగా ఉంచి ఆ కమ్యూనికేషన్ను సరిచేయడానికి సహాయపడుతుంది.
ఓకే.
అలాగే నువ్వులు, ఖర్జూరాల్లో ఉండే ఐరన్ పునరుత్పత్తి వ్యవస్థకు చాలా అవసరం. అంటే శరీరాన్ని సమతుల్యం చేయడానికి అవసరమైన సాధనాలన్నింటినీ ఒకే చోట అందిస్తోందన్నమాట.
ఓకే, ఈ కనెక్షన్ చాలా ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు మన సమాజంలో చాలామంది ఎదుర్కొంటున్న రెండు పెద్ద సమస్యల వైపు వద్దాం. రక్తపోటు మరియు డయాబెటీస్.
అవును, ఇవి చాలా సాధారణ సమస్యలు.
రక్తపోటు పెరగడానికి ఒత్తిడి మాత్రమే కారణమని చాలామంది అనుకుంటారు. కానీ ఈ డాక్యుమెంట్లో మెగ్నీషియం, పొటాషియం లోపాలు కూడా కారణమని ఉంది.
ఖచ్చితంగా. ఇది చాలామంది పట్టించుకుని విషయం. మన రక్తనాళాలు కండరాలలాంటివే.
అవును.
అవి బిగుసుకుపోతే రక్తపోటు పెరుగుతుంది, రిలాక్స్ అయితే తగ్గుతుంది. మెగ్నీషియం, పొటాషియం అనేవి మన శరీరం యొక్క సహజమైన రిలాక్సెంట్లు.
ఓ!
అవి ఈ రక్తనాళాలను ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడతాయి. గుమ్మడి, పొద్దుతిరుగుడు విత్తనాలలో మెగ్నీషియం, ఖర్జూరాలలో పొటాషియం పుష్కలంగా ఉంటాయి.
అందుకే దీన్ని ప్రశాంతమైన రక్తప్రసరణలో రోజువారీ పెట్టుబడి అని ఈ మూలం వర్ణించిందా?
చాలా అందంగా వర్ణించింది. ఇది మందుల్లా వెంటనే పనిచేయకపోవచ్చు, కానీ దీర్ఘకాలంలో రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచుతుంది.
మరి డయాబెటిస్ విషయం? చాలామంది డ్రై ఫ్రూట్స్ తియ్యగా ఉంటాయి కాబట్టి షుగరున్నవాళ్లు తినకూడదు అనుకుంటారు కదా?
ఇక్కడే అసలైన వ్యత్యాసాన్ని ఈ పత్రం వివరిస్తుంది. సమస్య తీపితో కాదు, ఎలాంటి తీపితో అనేది ముఖ్యం.
అంటే?
చేసిన చక్కెర తిన్నప్పుడు అది రక్తంలో వెంటనే కలిసిపోయి షుగర్ లెవెల్స్ను అమాంతం పెంచేస్తోంది, ఒక స్పైక్ లాగా.
అవును.
కాని ఈ లడ్డూలో అలాంటివేమీ లేవు. ఖర్జూరాల నుండి వచ్చే సహజమైన తీపి, నట్స్ మరియు విత్తనాల్లోని ఫైబర్, ఫ్యాట్స్తో కలిసుంటుంది.
దానివల్ల ఏమవుతుంది?
దానివల్ల శక్తి నెమ్మదిగా, స్థిరంగా విడుదలవుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు అకస్మాత్తుగా పెరగవు. ఇది రోలర్ కోస్టర్ రైడ్ లాగా కాకుండా ప్రశాంతంగా సాగే పడవ ప్రయాణం లాంటిది.
సరే, ఈ లడ్డూ రక్తపోటు, డయాబెటీస్కు సహాయపడుతుందని అంటున్నారు. కానీ ఇది కొంచెం అతిశయోక్తిగా అనిపించడం లేదా?
అలా అనిపించడం సహజమే.
కేవలం ఒక లడ్డూ తినడం వల్ల ఎముకలు, గుండె ఆరోగ్యం వంటి పెద్ద విషయాలు ఎలా ప్రభావితమవుతాయి? ఇది మందులకు ప్రత్యామ్నాయం కాదని ఈ మూలం స్పష్టం చేస్తోందా?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఈ మూలం ఎక్కడా ఇది మందులకు ప్రత్యామ్నాయమని చెప్పడం లేదు. ఇది ఒక
లాంగ్ గేమ్ అని చెబుతోంది.
లాంగ్ గేమ్. అవును. ఇది నివారణ గురించి, సమస్య వచ్చిన తర్వాత చేసే చికిత్స గురించి కాదు. నలభై ఏళ్లు రాకముందే ఎముకలు బలహీనపడటం, గుండెపోటులు అకస్మాత్తుగా వచ్చినట్టు కనిపించినా వాటి వెనుక సంవత్సరాల తరబడి జరిగిన నష్టం ఉంటుంది.
అంటే మళ్ళీ ఆ నివారణ, నిర్వహణ దగ్గరికే వస్తున్నాం.
అవును. ఎముకల ఆరోగ్యం గురించి ఆలోచిద్దాం. మనకు కాల్షియం కావాలి, సరే. కానీ ఆ కాల్షియం శరీరం గ్రహించాలంటే మెగ్నీషియం కూడా కావాలి.
ఓకే.
నువ్వులలో సహజమైన కాల్షియం ఉంటే, ఇతర నట్స్, విత్తనాలలో ఉండే మెగ్నీషియం ఆ కాల్షియంను ఎముకలకు చేర్చడంలో సహాయపడుతుంది. ఇటుకలు, సిమెంటు రెండూ ఉన్నప్పుడే గోడ బలంగా ఉన్నట్టు.
మంచి ఉదాహరణ. మరి మెదడు, గుండె ఆరోగ్యం?
దానికొస్తే వాల్నట్స్, అవిసె గింజల్లోని ఒమేగా త్రీలు మన రక్త ప్రసరణ వ్యవస్థకు ఒక లూబ్రికెంట్ లాంటివి. యాంటీఆక్సిడెంట్లు ధమనులను తుప్పు పట్టకుండా కాపాడతాయి.
మళ్ళీ అదే విషయం, అద్భుత నివారణ కాదు, నిరంతర నిర్వహణ.
సరిగ్గా అదే.
ఈ డాక్యుమెంట్లో నాకు బాగా నచ్చిన మరో కోణం బరువు నిర్వహణపై దాని దృక్పథం. అధిక బరువు, తక్కువ బరువు రెండింటినీ ఒకే తర్కంతో పరిష్కరించవచ్చని చెప్తోంది. అదెలా సాధ్యం?
దీని వెనుకున్న ఆలోచన చాలా సూక్ష్మమైనది. మన శరీరానికి పోషకాలు తక్కువైతే ఆకలి అనే వార్నింగ్ లైట్ వెలుగుతుంది.
అవును.
అధిక బరువున్నవారి విషయంలో వాళ్ళు తింటున్న ఆహారంలో క్యాలరీలున్నా అవసరమైన పోషకాలు ఉండవు. దాంతో శరీరం నిరంతరం ఆకలి సంకేతాలను పంపుతూనే ఉంటుంది. నాకు ఇంకా ఏదో కావాలి అని అడుగుతూనే ఉంటుంది.
మనం జంక్ ఫుడ్ తిన్నప్పుడు ఆ ఫీలింగ్ వస్తుంది.
కరెక్ట్. అదే ఈ లడ్డూలాంటి పోషకాహారం ఇస్తే అందులోని ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్ కడుపు నిండిన అనుభూతినిచ్చి ఆ వార్నింగ్ లైట్ చాలా సేపటి వరకు వెలగకుండా చేస్తాయి.
మరి తక్కువ బరువు ఉన్నవారికెలా సహాయపడుతుంది?
వాళ్ల సమస్య వేరు. వాళ్ళు ఎక్కువ ఆహారం తినలేరు, కాని వాళ్లకు ఎక్కువ శక్తి కావాలి. ఈ లడ్డు చిన్న పరిమాణంలో ఉన్నా పోషకాలతో నిండి ఉంటుంది. న్యూట్రియంట్ డెన్స్ అంటారు కదా, అలా.
అంటే కొద్దిగా తిన్నా ఎక్కువ శక్తి వస్తుందన్నమాట.
అవును, సులభంగా జీర్ణమవుతుంది. అంటే అటు అధిగా తినే కోరికలను తగ్గించి, ఇటు తక్కువ తినేవారికి అవసరమైన శక్తిని అందించి రెండు సమస్యలను ఒకే పరిష్కారంతో పరిష్కరించవచ్చని ఈ విశ్లేషణలో వాదిస్తున్నారు.
ఇంతవరకు మనం నిర్దిష్ట ఆరోగ్య సమస్యల గురించి మాట్లాడాం. ఇప్పుడు ఈ మూలం యొక్క మొత్తం తత్వశాస్త్రం వైపు వద్దాం. ఇందులో వేచి ఉండడం వల్ల అయ్యే నిజమైన ఖర్చు అనే ఒక వాక్యం నన్ను చాలా ఆలోచింపచేసింది.
అది చాలా శక్తివంతమైన వాక్యం.
అవును, చాలా ఆస్పత్రి బిల్లులు ప్రమాదాల వల్ల కాకుండా సంవత్సరాల తరబడి మనం తీసుకున్న చిన్న చిన్న తప్పుడు నిర్ణయాల వల్లే వస్తాయని ఇది చాలా బలంగా చెబుతోంది.
ఇక్కడే ఈ చర్చ యొక్క గుండె ఉంది. మనం ఆరోగ్యం గురించి ఎప్పుడు ఆలోచిస్తాం? ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రమే.
నిజమే.
కానీ ఈ మూలం మనల్ని ఒక ప్రశ్న అడుగుతోంది. నెలనెలా మందుల కోసం పెట్టే ఖర్చు, ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే అయ్యే లక్షల ఖర్చు, వీటన్నిటితో పోలిస్తే రోజూ ఒక ఆరోగ్యకరమైన లడ్డూ తినడానికయ్యే ఖర్చు ఎంత?
మనం ఈ కోణంలో ఎప్పుడూ ఆలోచించం. మనం తక్షణ ఖర్చును చూస్తాం, కాని భవిష్యత్తులో ఆదా అయ్యేదాన్ని చూడలేం.
సరిగ్గా అదే. ఈ మూలం యొక్క ఉద్దేశం లడ్డూలు అమ్మడం కాదు, నివారణ పోషణ అనే ఆలోచనను సాధారణీకరించడం. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ల్యాబ్లో తయారైన సప్లిమెంట్లపై ఆధారపడటం కంటే మన వంటగదిలో దొరికే సహజమైన పదార్థాలతో మనల్ని మనం కాపాడుకోవడం ఉత్తమం అనే ఆలోచనను ప్రోత్సహించడం.
అంటే ఒక జీవనశైలి మార్పు గురించి మాట్లాడుతోంది.
అవును, ఒక దృక్పథంలో మార్పు గురించి.
మొత్తం మీద ఈ చర్చ నుండి నేను గ్రహించిన ముఖ్య సందేశం ఏమిటంటే, చిన్నగా ప్రారంభించండి, పెద్దగా రక్షించుకోండి.
Start small, protect big.
ఇది పరిపూర్ణత గురించి కాదు, స్థిరత్వం గురించి. ప్రతిరోజూ జిమ్కి వెళ్ళలేకపోయినా, ప్రతిరోజూ సంపూర్ణ ఆరోగ్యకరమైన భోజనం వండుకోలేకపోయినా, కనీసం రోజుకు ఒక లడ్డూ లాంటి ఒక తెలివైన ఎంపిక చేసుకోవడం.
అవును, ఈ విషయాల్ని ఒక పెద్ద చిత్రంతో ముడిపెడితే ఈ మూలం అంతిమంగా నమ్మేదేమిటంటే ఆరోగ్యకరమైన శరీరం ప్రశాంతమైన మనస్సుకు దారితీస్తుంది.
ఉంది.
కరెక్ట్. ఇది కేవలం శారీరక ఆరోగ్యం గురించి మాత్రమే కాదు, మన మొత్తం శ్రేయస్సు, అంటే ఓవరాల్ వెల్బీయింగ్ గురించి. ఈ చిన్న పోషకాహార అలవాటు ఆ పెద్ద లక్ష్యాన్ని చేరుకోవడానికి మనం వేసే ఒక చిన్న కానీ శక్తివంతమైన అడుగు.
చివరగా ఈ మూలం ఒక శక్తివంతమైన వాక్యంతో ముగుస్తుంది. మీ భవిష్యత్తు మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. వాటిని రుచికరంగా, విలువైనవిగా చేసుకోండి.
ఈ వాక్యం మనందర్నీ ఆలోచింపజేయాలి. ఈ మూలం రోజువారీ చిన్న ఆహారపు అలవాట్లను కేవలం ఆ క్షణం ఆనందం కోసం కాకుండా భవిష్యత్ శ్రేయస్సు కోసం చేసే పెట్టుబడులుగా చూడమని మనల్ని ప్రోత్సహిస్తుంది.
అవును.
ఇది నాలో ఒక విస్తృతమైన ప్రశ్నను రేకెత్తిస్తోంది. ఈ లడ్డూ ఆలోచనకు అతీతంగా మన రోజువారీ జీవితంలో మనం చేసే ఏ ఇతర చిన్న, స్థిరమైన అలవాట్లను మన భవిష్యత్తు కోసం చేసే శక్తివంతమైన నివారణ చర్యలుగా మార్చుకోవచ్చు.
అంటే ఉదాహరణకి?
ఆ.
అది రోజు ఉదయం ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చోవడం కావచ్చు, పది నిమిషాలు నడవడం కావచ్చు, లేదా నిద్రపోయే ముందు ఒకే ఒక్క పేజీ చదవడం కావచ్చు. మనకు తెలియకుండానే మన భవిష్యత్తును తీర్చిదిద్దే ఈ చిన్న చర్యల యొక్క సంచిత శక్తిని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు? దీని గురించి మనం ఆలోచించాలి.